om shanti. ఈరోజు ఫిబ్రవరి పదకొండో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి సారాంశము. ఈ మురళిని అవ్యక్త బాప్దాదా ఫిబ్రవరి ఇరవై నాలుగు తొంభై ఎనిమిదిలో వినిపించారు. మురళి యొక్క శీర్షిక తండ్రితో, సేవతో మరియు పరివారంతో ప్రేమ ఉంచుకుంటే శ్రమ నుండి విడుదలైపోతారు. ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలు తమ తండ్రి జయంతిని జరుపుకునేందుకు వచ్చారు. సన్ముఖంలో కూర్చొని ఉన్న లేక ఆకారంలో ఆకార రూపంలో తండ్రి ఎదురుగా ఉన్న తండ్రి పిల్లలందరినీ చూస్తున్నారు. ఒకవైపు ఏమో మిలనం చేయాలనే సంతోషం ఉంది, రెండవ వైపు తండ్రిని త్వర త్వరగా ప్రత్యక్షం చేయాలనేటటువంటి ఉమంగ ఉత్సాహాలు కూడా ఉన్నాయి. కేవలం మీరు మాత్రమే తండ్రి జయంతిని జరుపుకునేందుకు రాలేదు, కానీ తండ్రి కూడా ఆది సాతీలైన బ్రాహ్మణాత్మలు, అలాగే జన్మ సాతీలైనటువంటి పిల్లల జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. ఎందుకంటే తండ్రి ఒంటరిగా అవతరించరు, కానీ బ్రహ్మ మరియు బ్రాహ్మణ పిల్లలతో పాటు దివ్య జన్మ తీసుకుంటారు, అనగా అవతరిస్తారు. తండ్రి యజ్ఞాన్ని రచించారు, బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను రచించారు. అప్పుడే కదా మీరు జన్మించారు. కనుక రెండు సంవత్సరాల వాళ్ళైనా కానీ, రెండు మాసాల వారైనా కానీ మీ అందరికీ దివ్య బ్రాహ్మణ జన్మ యొక్క శుభాకాంక్షలు అంటున్నారు బాబా. ఈ దివ్య జన్మ ఎంత శ్రేష్టమైనది! తండ్రి కూడా ప్రతి దివ్య జన్మ ప్రతి దివ్య జన్మధారి బ్రాహ్మణ ఆత్మల భాగ్య నక్షత్రం మెరుస్తూ ఉండేదాన్ని చూసి హర్షితమవుతున్నారు. అలాగే సదా వాహు వజ్రతుల్య జీవితం కలిగిన బ్రాహ్మణ ఆత్మలు వాహనే పాటను పాడుతూ ఉన్నారు. ఈ అలౌకిక జన్మ తండ్రిది కూడా అతీతమైనది, అంతేకాక పిల్లలైన మీది కూడా అతీతమైనది మరియు ప్రియమైనది. తండ్రి ఒక్కరికే ఇలాంటి జన్మ అంటే జయంతి ఉంటుంది, మరి ఎవరికి కూడా ఇలాంటి జన్మ లేదు, ఉండదు కూడా. నిరాకారుడి యొక్క దివ్య జన్మ మిగిలిన ఆత్మలన్నిటికీ జన్మ తమ తమ సాకార శరీరాలతో జరుగుతుంది. కానీ నిరాకార తండ్రి యొక్క జన్మ పరకాయ ప్రవేశం ద్వారా జరుగుతుంది. అందువలన తండ్రి జన్మ అలౌకికము, దివ్యమైనది అంటారు. పిల్లలైన మీరు కేవలం జయంతిని జరుపుకోవటమే కాక దానితో పాటు తండ్రి స సమానంగా స్వయాన్ని తయారు చేసుకుంటూ కూడా ఉన్నారు కదా. అయితే పిల్లలు దీంట్లో నలువైపులా ఉండేటటువంటి సేవాదారి పిల్లల యొక్క ధైర్యానికి రిటర్న్గా బాప్దాదా కూడా సహయోగం అనేది ఇస్తూ ఉంటారు. పిల్లలు ధైర్యం ఉంచారు, బాప్దాదా యొక్క సహయోగం ఉండనే ఉంటుంది. ఈ రోజుల్లో బాప్దాదా వద్దకు పిల్లలందరి నుండి ఇప్పుడు తండ్రి సమానంగా త్వర త్వరగా తయారవ్వాల్సిందే అనేటటువంటి ఒక స్నేహ సంకల్పం మాటి మాటికి వస్తూ ఉంది. తండ్రి కూడా ఓ మధురమైన పిల్లలు, మీరు తయారవ్వాల్సిందే అని తండ్రి కూడా అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మేము కాకుంటే ఇంకెవరవుతారు తండ్రి సమానంగా అనేటటువంటి దృఢ నిశ్చయం ఉంది. ఇప్పుడు ఇంకా దానిని అండర్లైన్ చేసుకోండి అంటున్నారు బాబా. భారతదేశంలో ఉండేవారు కానీ లేదా విదేశాలలో వారు కానీ సేవ యొక్క ఉమంగం అనేది అందరిలో బాగుంది. బాప్దాదా చూస్తూ ఉన్నారు. ఎవరైతే సత్యమైన హృదయంతో నిస్వార్థమైనటువంటి సేవలో ముందుకు వెళ్తూ ఉంటారో వారి ఖాతాలో పుణ్య ఖాతా చాలా బాగా జమ అవుతూ ఉంటుంది. చాలామంది పిల్లలకి మూడు రకాల ఖాతాలు జమ అవుతాయి. మొదటిది తమ పురుషార్థం ద్వారా ప్రాలబ్ధం యొక్క ఖాతా. రెండవది సంతుష్టంగా ఉంటూ ఇతరులను సంతుష్టం చేయటం ద్వారా ఆశీర్వాదాల ఖాతా లభిస్తుంది. మూడవది యథార్థ యోగయుక్త యుక్తియుక్త సేవకు ఫలితంగా పుణ్య ఖాతా జమ అవుతుంది. బాప్దాదా ప్రతి ఒక్కరికి ఈ మూడు ఖాతాలు చూస్తూ ఉంటారు. ఈ మూడు ఖాతాలు జమ అయినాయి అంటే వారి గుర్తు, వారు సదా స్వయాన్ని సహజ పురుషార్థిగా అనుభవం చేస్తారు. అంతేకాక ఇతరులకి కూడా ఆ ఆత్మ ద్వారా సహజ పురుషార్థిగా అయ్యే ప్రేరణ స్వతహాగానే లభిస్తుంది. వారు సహజ పురుషార్థానికి ఒక సింబల్ అవుతారు. ఈ మూడు రకాల ఖాతాలు ఎవరిలో అయితే సంపన్నంగా ఉంటాయో వారు సహజ పురుషార్థానికి ఒక సింబల్ అవుతారు. శ్రమ చేయాల్సి పడదు. తండ్రితో, సేవతో, మొత్తం పరివారంతో ప్రేమ ఉంటే ఈ మూడు రకాలైనటువంటి ప్రేమ శ్రమ నుండి విడుదల చేసేస్తుంది. అరవై మూడు జన్మలు భక్తిలో చిక్కులలో భ్రమిస్తూ శ్రమ చేశారు. ఇప్పుడు శ్రమ నుంచి విడుదల అయ్యేందుకు ఈ ఒక్క జన్మ మాత్రమే ఉంది. ఒకవేళ చాలా కాలం నుంచి శ్రమ చేస్తూనే ఉంటే ప్రేమ ద్వారా సహజ పురుషార్థి అనేటటువంటి సంగమయుగం యొక్క వరదానాన్ని ఎప్పుడు తీసుకుంటారు?
యుగం సమాప్తి అయిపోతే వరదానం కూడా సమాప్తి అయిపోతుంది కదా. కనుక ఈ వరదానాన్ని త్వర త్వరగా తీసుకోండి అంటున్నారు బాబా. ఏదైనా పెద్ద కార్యమున్నా, పెద్ద సమస్య ఉన్నా ఆ ప్రతి కార్యమును, ప్రతి సమస్యను వెన్న నుండి వెంట్రుక తీసినంత ఈజీగా దాన్ని దాటుకోవాలి. విఘ్న వినాశకుల ఎదురుగా విఘ్నాలు రాలేదంటే విఘ్న వినాశకులు అనేటటువంటి టైటిల్ ఎలా గాయనం చేయబడుతుంది? కొద్దిగా కూడా ముఖం పైన అలసట కానీ లేదా కొద్దిగా మూడు మారిపోయేలాగా గుర్తులు రాకూడదు. ఎందుకు ఎందుకు రాకూడదు? ఎందుకంటే మీ జడ చిత్రాలు ఏవైతే అర్ధకల్పము పూజింపబడుతూ ఉన్నాయి, వాటిలో ఎప్పుడైనా కొంచెమైనా అలసట కానీ లేదా మూడు మారిన గుర్తులు కానీ కనిపిస్తాయా? లేదు కదా. మీ జడ చిత్రాలు సదా చిరునవ్వుతో ఉంటాయి. మరి అవి ఎవరి చిత్రాలు? మీవే కదా. అవి చైతన్యంలో ఉన్న మీ స్మృతి చిహ్న చిత్రాలే. కనుక కొద్దిగా కూడా అలసట కానీ లేదా విసుగు కానీ ఇలాంటివేవి రాకూడదు అంటున్నారు బాబా. సదా చిరునవ్వుతో ఉండేటటువంటి ముఖము బాప్దాదాకి మరియు అందరికీ కూడా ఇష్టమవుతుంది. ఇప్పుడు బాప్దాదా పిల్లలందరి ముఖంలో సదా ఫరిస్తా రూపం, వరదాని రూపం, దాత రూపం, దయాహృదయం, అలసిపోనటువంటి సహజ యోగి లేక సహజ పురుషార్థి రూపాన్ని ప్రతి ఒక్క బిడ్డ ముఖంలో చూడాలనుకుంటూ ఉన్నారు. ఎలాంటి విషయమైనా కానీ మీ ఎదురుగా వచ్చేది, కానీ మీ రూపము చిరునవ్వుతో శీతలంగా, గంభీరంగా మరియు రమణీకంగా, అంటే రెండింటి యొక్క బ్యాలెన్స్తో ఉండాలి. ఎవరైనా అకస్మాత్తుగా వస్తే మీరు ఏదో సమస్య కారణంగా లేదా కార్యం కారణంగా సహజ పురుషార్థి రూపంలో లేరు అంటే వారు ఏం చూస్తారు అప్పుడు మీలో? మీరు ఎలా ఉన్నారో ఆ చిత్రాన్నే చూస్తారు కదా. అంటే అలసట రూపం లేదా మూడు మారిపోయిన రూపం మీలో ఉంటుంది, సహజ పురుషార్థి రూపం లేదు అంటే అదే రూపాన్ని వాళ్ళు చూస్తారు. అకస్మాత్తుగా తీస్తే వారి చిత్రము నేను వినిపించినట్లుగానే ఉండాలి, అంటే సదా చిరునవ్వుతోనే ఉండాలి అనేది బాప్దాదా కోరుకుంటున్నారు. అందుకోసం దాతగా అవ్వండి. ఎవరు ఏమి ఇచ్చినా, వారు మంచిది ఇచ్చినా లేదా చెడు ఇచ్చినా కూడా మీరు అందరికంటే ఉన్నతమైన తండ్రికి పిల్లలు, విశాల హృదయం కలిగిన వారు. కనుక ఒకవేళ వారు చెడు ఇచ్చినా మీరు హృద విశాల హృదయంతో చెడును స్వీకరించకుండా దాతగా అయ్యి వారికి సహయోగం ఇవ్వండి, స్నేహం ఇవ్వండి, శక్తినివ్వండి. ఏదో ఒక గుణాన్ని మీ స్థితి ద్వారా బహుమతిగా వారికి ఇవ్వండి అంటున్నారు బాబా.
ఈ సంవత్సరంలో పరివర్తన అవ్వాల్సిందే అనేది చాలామంది పిల్లలు లక్ష్యం ఉంచుకున్నారు. ఆలోచిస్తాంలే అని కాదు, చేయాల్సిందే కదా. మనస్సుతో దృఢ సంకల్పం అనే చేతిని ఎత్తితే అది సఫలతా స్వరూపంగా తయారు చేస్తుంది కదా మిమ్మల్ని. ఏది ఆలోచిస్తారో అది జరగాల్సిందే. పాజిటివ్గా ఆలోచిస్తారు కదా, నెగిటివ్ అయితే ఆలోచించరు, ఆలోచన రాదు కదా. నెగిటివ్ ఆలోచించే మార్గాన్ని సదాకాలానికి ఆపేసేయండి అంటున్నారు బాబా. వర్తమాన సమయం యొక్క పరిస్థితుల అనుసారంగా విని అర్థం చేసుకునేవారు తక్కువగా ఉన్నారు, చూసి అనుభవం చేసేవారు ఎక్కువగా ఉన్నారు కదా. అందువలన తండ్రి పరిచయాన్ని వినిపించేదానికి బదులుగా మీ ముఖంలో తండ్రి పరిచయాన్ని కనిపించాలి. పరిచయం తండ్రిది మీ ముఖంలో కనిపించాలంటే అలా అనుభవం చేయించాలి. అందరిలో రూలింగ్ పవర్ ఉంది కదా, శాసించే శక్తి. కర్మేంద్రియాలపై ఎప్పుడు కావాలంటే అప్పుడు రూలింగ్ చేయగలుగుతున్నారా? స్వరాజ్య అధికారులుగా అయ్యారా? ఎవరైతే స్వరాజ్యాధికారులుగా అవుతారో వారే విశ్వరాజ్య అధికారులుగా అవ్వగలరు. ఎప్పుడు కావాలన్నా ఎలాంటి వాతావరణం ఉన్నా ఒకవేళ మనస్సు బుద్ధికి స్టాప్ అని ఆజ్ఞాపించారనుకోండి, అప్పుడు స్టాప్ అయిపోతూ ఉందా లేదా నడుస్తూ వస్తుందా? అంటే స్టాప్ అయ్యేదానికి సమయం పడుతుందా? ఈ అభ్యాసం పూర్తి రోజంతటిలో మధ్య మధ్యలో చేయటం అవసరం అంటున్నారు. మనస్సు బుద్ధిని ఏ టైంలో ఆజ్ఞాపిస్తే అప్పుడే స్టాప్ అయిపోవాలి. స్టాప్ అవ్వటంలో మూడు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు సమయం పట్టకూడదు. ఈ అభ్యాసం మీకు అంతిమంలో చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు బాబా. ఈ ఆధారంతోనే పాస్ విత్ ఆనర్గా అవుతారు. మంచిది. సదా మనస్సు యొక్క ఉమంగ ఉత్సాహాల ఉత్సవాన్ని జరుపుకునేటటువంటి స్నేహి ఆత్మలు, సదా వజ్రతుల్య జీవితాన్ని అనుభవం చేసేవారు. అనుభవం యొక్క అథారిటీ కలిగిన విశేష ఆత్మలు సదా తమ ముఖము ద్వారా తండ్రి యొక్క పరిచయం అనేది ఇచ్చి తండ్రిని ప్రత్యక్షం చేసేటటువంటి సేవాదారి ఆత్మలకు సదా గంభీరత మరియు రమణీకత రెండింటిని ఒకేసారి బ్యాలెన్స్గా ఉంచుకొని అందరి ఆశీర్వాదాలకు అధికారులుగా అయ్యేటటువంటి ఆత్మలు నలువైపులా దేశ విదేశాలలో ఉన్న ఇలాంటి పిల్లలకు శివరాత్రి శుభాకాంక్షలు శుభాకాంక్షలు. అంతేకాక దిలారాముడైనటువంటి బాప్దాదా యొక్క హృదయపూర్వకమైన ప్రేమపూర్వకమైనటువంటి ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లిదండ్రికి ప్రేమతో హృదయపూర్వకంగా ప్రియ స్మృతులు మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం, మీ రాజ్య అధికారి లేక పూజ్య స్వరూపం యొక్క స్మృతి ద్వారా దాతగా అయి ఇచ్చేటటువంటి వారు సర్వ ఖజానాలతో సంపన్న భవ. వరదానం యొక్క వివరణ: సదా నేను పూజ్య ఆత్మను, ఇతరులకు ఇచ్చే దాతను, లేవతను కాదు, అంటే తీసుకునేవారు కాదు, దేవతను అనేటటువంటి స్మృతిలో ఉండండి. ఎలాగైతే తండ్రి మీ అందరికీ తనంతకు తానే ఇచ్చారు, అలాగ మీరు కూడా మాస్టర్ దాతలుగా ఇస్తూ ఉండండి, వేడుకోకండి. మీ రాజ్య అధికారి లేదా పూజ్య స్వరూపం యొక్క స్మృతిలో ఉండండి. ఈరోజు వరకు మీ జడ చిత్రాల ముందుకు వెళ్ళి మిమ్మల్ని అంటే మమ్మల్ని రక్షించండి అని వేడుకుంటూ ఉన్నారు కదా అనేక మంది భక్తులు. కనుక మీరు రక్షించేవారు, రక్షించండి రక్షించండి అని అడిగేవారు కాదు కదా, అంటే దాన్ని కూడా తీసుకునేవారు కాదు, ఇచ్చేటటువంటి వారు. కానీ దాతలుగా అయ్యేందుకు స్మృతి ద్వారా, సేవ ద్వారా, శుభ భావన శుభ కామనల ద్వారా సర్వ ఖజానాలతో సంపన్నంగా అవ్వండి. అప్పుడు అనేక మందికి నిరంతరం ఇవ్వగలుగుతారు అంటున్నారు బాబా. స్లోగన్: నడవడిక మరియు ముఖం యొక్క ప్రసన్నతయే ఆత్మిక పర్సనాలిటీకి గుర్తు. మంచిది. ఓం శాంతి.